మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బీట్రూట్ ఇది కనులకు ఇంపుగా కనిపించటమే కాక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. గత రెండు వేల సంవత్సరాలుగా ఈ బీట్రూట్ను వాడుతున్నారు. మన దేశంలో అన్ని ప్రదేశాల్లో అధికంగా పండిస్తున్నారు. ఈ బీట్రూట్లో కొన్ని ప్రత్యేకమైన పోషక విలువలు మన శరీరానికి అత్యంత విలువైనవి. ఈ బీట్రూట్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అధిక రక్తపోటుతో బాధపడుతున్నారా? అయితే బీట్రూట్ రసాన్ని తాగండి. ఎందుకంటే ఇది అధిక రక్తపోటును బాగా తగ్గిస్తుందని తాజా అధ్యయనంలో తేలింది. బీట్రూట్లో నైట్రేట్ నిల్వలు అధికం. ఈ నైట్రేట్ ఆక్సైడ్లుగా మారి రక్త ప్రసరణ వేగాన్ని పెంచుతుంది. ఫలితంగా రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడాన్ని నివారిస్తుంది. కాబట్టి beetroot juice తాగటం వల్ల రక్తపోటు తగ్గుతుంది మరియు గుండెకు మేలు చేసి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఈ మధ్య జరిపిన ఒక అధ్యయనంలో బీట్రూట్ రసం తాగిన మూడు గంటలకు రక్తపోటు తగ్గుదల ఉంటుందని మరియు ఆందోళనను దూరం చేస్తున్నట్లు గమనించారు. కాబట్టి పనుల ఒత్తిడిలో ఆందోళన చెందేవారు beetroot juice తాగటం వల్ల ఆందోళన తగ్గి ప్రశాంతతను కలిగిస్తుంది. ఇంకొక అధ్యయనంలో రోజుకి నాలుగు వందల మిల్లీలీటర్ల చొప్పున రెండు రోజులు బీట్రూట్ రసం తాగిన వృద్ధుల్లో మెదడు భాగంలో రక్త ప్రసరణ వేగం పెరిగి ఆలోచనల్లో చురుకుదనం కనిపించిందని వాళ్ళు తెలియజేశారు. ఉద్యోగాల కోసం లేదా పోటీలకు పరుగు పోటీలో పాల్గొనే వారికి బీట్రూట్ వారి పరుగు వేగాన్ని, సామర్థ్యాన్ని పెంచుతుందని, అందుకు బీట్రూట్లోని నైట్రేట్లే కారణమని అమెరికాలోని లూయిస్ విశ్వవిద్యాలయ అధ్యయనంలో తేలింది. క్రీడాకారులు బీట్రూట్ రసం తాగి పరిగెత్తటం వల్ల తక్కువ ఆక్సిజన్ తీసుకుంటుంది. అందువల్ల త్వరగా అలసిపోరు. బీట్రూట్ను తరచూ తీసుకోవటం వల్ల చర్మం, గోళ్లు, వెంట్రుకల ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. బీట్రూట్ నాడీ వ్యవస్థను పటిష్టం చేసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కాబట్టి చదువుకునే పిల్లలకు తరచూ beetroot juice ఇవ్వటం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలలో ఆరోగ్యకరమైన కణజాలం వృద్ధి చెందేలా చేస్తుంది. బీట్రూట్లో ఉండే బీటేన్ రక్తనాళాలు పెలుసుబారకుండా కాపాడుతుంది. కాలేయం పనితీరు మెరుగుపరచడానికి బీట్రూట్ బాగా పనిచేస్తుంది. బీట్రూట్ పెదవులను పొడి ఆరకుండా చేస్తుంది. బీట్రూట్కు ఎరుపు రంగును కలిగించే బీటా సయానిన్కు పెద్ద పేగుల్లో క్యాన్సర్తో పోరాడే లక్షణం ఉంది. బీట్రూట్ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. బీట్రూట్లో బోరాన్ ఉండటం వల్ల సెక్స్ హార్మోన్స్ను ఎక్కువ చేస్తాయి. మగవారిలో శృంగార శక్తిని పెంచుతాయి. పురుషాంగానికి రక్త ప్రసరణ జరిగేలా చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. ఈ బీట్రూట్ ఆడా మగ ఇద్దరికీ చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.